ప్రతి ఏటా పాము కాటు వల్ల లక్షా ముప్పై ఏడు వేల మంది చనిపోతే దోమ కాటు వల్ల పది లక్షలకు పైగా చనిపోతున్నారు. అంటే పాము కాటు కంటే దోమ కాటే ప్రమాదకరమైనది. దాదాపుగా ఇరవై ఐదు కోట్ల సంవత్సరాల నుంచి ఈ భూమి మీద వాటి యొక్క మనుగడను సాగిస్తున్నాయి. ప్రపంచంలో మూడు వేల ఆరు వందల పైగా దోమ జాతులు ఉన్నాయి. అత్యంత శీతలమైన అంటార్క్టికా ఖండంలో తప్ప మిగిలిన అన్ని ఖండాల్లోనూ దోమలు ఉన్నాయి. చాలా వరకు దోమ జాతులు మనిషి జోలికి రానే రావు. కేవలం కొన్ని జాతులు మాత్రమే మనుషుల్ని కుడతాయి. అందులో కూడా ఆడదోమలు మాత్రమే మనుషులపై వాలి రక్తాన్ని సేకరిస్తాయి. దోమకాటు వల్ల మలేరియా, చికెన్ గున్యా, డెంగ్యూ వంటి జబ్బులు వస్తున్నాయి. డెంగ్యూ వల్ల ఏటా నలభై వేల మంది చనిపోతే మలేరియా వల్ల నాలుగు లక్షల మంది చనిపోతున్నారు. ఇతర దోమ వ్యాధుల వల్ల ఆరు లక్షల మంది చనిపోతున్నారు. ఇదిలా ఉంటే ఏటా తొమ్మిది కోట్ల అరవై లక్షల మంది దోమకాటుకు గురై వ్యాధుల బారిన పడుతున్నారు. ఈ వర్షాకాలంలో మనుషులపై వీటి ప్రభావం కాస్త ఎక్కువగా ఉండే అవకాశం ఉందని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఫ్రెండ్స్, తగిన జాగ్రత్తలు తీసుకొని దోమలకు దూరంగా ఉండండి. జై హింద్.